నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. గౌతమ బుద్ధుడు, సిద్ధార్థుడు, తథాగతుడు, పేరేమైనా కానీ గొప్ప మానవతామూర్తి. ప్రపంచంలో కోట్లాది మంది ప్రజలను, అనేక దేశాలను వేల సంవత్సరాలుగా ప్రభావితం చేస్తున్నటువంటి గొప్ప మహనీయుడు గౌతమ బుద్ధుడు. గౌతమ బుద్ధునికి సంబంధించిన కొన్ని మౌలిక అంశాలను, ఆయన తాత్విక చింతనను మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. గౌతమ బుద్ధుడు బిఫోర్ కామన్ ఎరా, అంటే సాధారణ శకానికి 5-6 శతాబ్దముల మధ్యకాలంలో హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉన్నటువంటి ఇప్పటి నేపాల్ ప్రాంతం, అప్పుడు కపిలవస్తు, ఇలాంటి కొన్ని ఘనరాజ్యాలలో ఉన్నటువంటి శుద్ధోదనుడు అనే ఒక రాజుకు సంబంధించినటువంటి ఒక రాజకుమారుడు. అప్పట్లో వైదిక ధర్మంలోని యజ్ఞయాగాదులు, క్రతువులకి, అలాగే జీవహింసకి, మనుషుల పట్ల సంఘర్షణకి, యుద్ధాలకి పర్యవసానంగా మనిషి పడుతున్నటువంటి దుఃఖాన్ని, బాధలకు, సమస్యలకు పరిష్కారంగా తన తీవ్రమైనటువంటి అన్వేషణలో, సత్యాన్వేషణలో భాగంగా, అలాగే అంతర్ముఖంతో తన జ్ఞానాన్ని, తను తెలుసుకున్నటువంటి ఒక జ్ఞాన భాండాగారాన్ని, జ్ఞాన సిద్ధాంతాన్ని ప్రపంచానికి అందించినటువంటి గొప్ప మానవతామూర్తి. మొట్టమొదటిసారిగా ప్రపంచంలో ఏ సమస్యకైనా కానీ కార్యకారణ సిద్ధాంతంతో, దాన్ని ఇంగ్లీష్లో కాజ్ అండ్ ఎఫెక్ట్ థియరీ అంటారు, వీటితో మనం ఎలా పరిష్కరించుకోవచ్చు, మనిషికి చనిపోయిన తర్వాత పరలోకము, స్వర్గము, మోక్షము, పునర్జన్మ, దేవుడు, సృష్టికర్త ఇలాంటి మార్మికతతో కూడిన అతీతమైనటువంటి ఆలోచనలు కాకుండా ఈ లోకంలో, భూమి మీద, సమాజంలో మనిషి ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు, బాధలకు, దుఃఖాలకు వాటి కారణాన్ని వెతికి పరిష్కారం వైపున వెళ్ళినటువంటి ఒక సత్యశోధకుడు గౌతమ బుద్ధుడు. తను కనుక్కున్నటువంటి ఒక మార్గాన్ని, ఒక సారాంశాన్ని ఆయన ఆర్య అష్టాంగ మార్గాలలోను, వాటిని 8 ఫోల్డ్ పాత్ అంటారు, అలాగే పంచశీల, అలాగే 10 పారమితులు, ఇలాంటి అనేక అంశాలను మొత్తం ఆయన ఉత్తర భారతదేశంలో తన శిష్యులకి, అలాగే ప్రజల భాష అయిన పాలీ భాషలో అనేక గ్రామాలకు వెళ్ళి ప్రజలతో మమేకమై తను బోధనలను సాగిస్తూ ఉన్నారు. ఆయన బోధనలకు మెచ్చి అప్పటి కాలం నాటి రాజులు ఆశ్రయం కల్పించడం, ఆయనకు బౌద్ధ ఆరామాల ద్వారా, ఆయనకు సంబంధించిన సహకారం ద్వారా ఒక మంచి మానవ సంబంధాలని మనుషులందరూ కూడా ఈ జీవహింసతో కాకుండా మనుషులందరూ ఒక సమాన ప్రాతిపదిక మీద ఎలా బతకాలి అని తెలియచేసినటువంటి గొప్ప వ్యక్తి. అప్పట్లో వైదిక వాङ्మయంలో ఈ క్రతువులు, యజ్ఞ యాగాదులు, జీవహింస ఇవన్నీ ఉధృతంగా ఉన్నాయి. మొట్టమొదటిసారిగా వీటిని ఆయన వ్యతిరేకించి వ్యవసాయంలో అప్పుడు ఇనుమును కనుక్కున్న తర్వాత వ్యవసాయంలో పశువులను ఎలా ఉపయోగిస్తే, వాటిని పశువులకి ఎట్లా మనము వ్యవసాయానికి తీసుకువెళ్ళగలిగితే ఉత్పత్తి పెరుగుతుంది, తద్వారా మానవ సంక్షేమం ఎలా జరుగుతుంది, మనుషులందరూ కూడా ఎలా మనము మనకు కావాల్సిన అవసరాలు మనం తీర్చుకుంటాం అన్నదానికి ఒక సాంఘిక విప్లవకారుడు గౌతమ బుద్ధుడు. బుద్ధుని బోధనలు మనము ఈ కాలానికి కూడా, సమకాలానికి కూడా అనువర్తించడానికి మౌలికంగా కొన్ని ఉన్నాయి. అది మనిషి కేంద్రంగా ఎప్పుడూ కూడా సమూహం ఆలోచించాలి అంటారు. అందుకనే ఆయన చెప్పిన వాటిలో సంఘం శరణం గచ్చామి అంటారు. కాబట్టి మనమంతా కూడా అనేక పనుల్లో, అది శారీరక మానసిక పనుల్లో ఒక విషయాన్ని ఆలోచిస్తూ వాటిలో ఉన్నటువంటి తర్కాన్ని హేతుబద్ధంగా పరిశీలిస్తూ జీవనం సాగించాలంటాడు. బుద్ధుడు ప్రత్యేకించి ఆయన మానవవాది. మనిషి సాటి మనిషిని ఎలా చూస్తున్నాం అన్నదే జీవితంలో ముఖ్యమంటాడు. గౌతమ బుద్ధుడి రచనలన్నీ కూడా మనకు ఆ తర్వాత అశోకుని కాలం వరకు వాళ్ళ శిష్యులైనటువంటి వాళ్ళు బౌద్ధ భిక్షువులు, బోధకులు వీళ్ళందరూ కూడా అనేక మంది త్రిపీఠకాల రూపములు ఆయన బోధనల్ని సంకలనం చేయడం జరిగింది. గౌతమ బుద్ధుడు రమారమి ఆయన 80 సంవత్సరాల వరకు బతికాడు. ఆయన జీవితంలో మెజారిటీ కాలమంతా కూడా బోధనలు చేస్తూనే తను జీవితాన్ని కొనసాగించారు. బుద్ధుని బోధనలన్నీ కూడా కథల రూపంలో, జాతక కథల రూపంలో, అలాగే ఒక పాటల రూపంలో అప్పటి ప్రజల భాష అయినటువంటి ప్రాకృతం లేదా పాలీ భాష అంటారు. ఆ పాలీ భాషలో ఆయన తన బోధనలు చేయడం జరిగింది. ప్రధానంగా బుద్ధుని బోధనలు సమకాలీన ప్రపంచానికి హేతుబద్ధంగా ఉంటాయి. శాస్త్రీయ దృక్పథాన్ని కూడా మనం మేళవించినప్పుడు అది ఒక గతి తర్కంగా గౌతమ బుద్ధుని బోధనని మనం తీసుకోవాల్సింది, అన్వయించాల్సి ఉంటుంది ఈనాటి కాల పరిస్థితులు తగ్గట్టు. ఇప్పుడు ఉన్నటువంటి ఒక మత చాందవస్వాన్ని కాకుండా మనుషులందరూ కూడా ఒక విశ్వజననీయ దృక్పథంతో ఎలా బతకాలో బౌద్ధం మనకు నేర్పుతుంది. కాబట్టి స్నేహితులారా, బౌద్ధాన్ని అధ్యయనం చేద్దాం. వాటిని ఇప్పటి కాలం సంబంధించిన రాజకీయ, ఆర్థిక, సాంఘిక విషయాలకి ఎలా అన్వయించాలో మనము నేర్పుతూ మనం మన జీవితాన్ని అర్థవంతం చేసుకుందాం. సార్థకత నెలకొంటుంది. తద్వారా మనము ఒక ప్రపంచమంతా ఒక కుటుంబం అనే భావనలోకి రావచ్చు. బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి.